నమస్కారం, JP News కు స్వాగతం.
భువన్ సెంటర్లో ఒక 5 రోజులుగా ఒక భూమి మీద వివాదం మొదలైంది. కౌన్సిల్ కూడా కూర్చోవటం, అత్యవసర సమావేశంలో దానికి సంబంధించి ఒక తీర్మానం చేయటం కూడా జరిగింది. మా ప్రజాస్వామ్యం ఎలా ఉంటుందంటే, 25 మంది సభ్యులు మా పార్టీకి సంబంధించిన వాళ్ళే కాబట్టి ప్రతిపక్ష పాత్ర కూడా మేమే పోషిస్తాం. అంటే లేకపోతే మా విలేకరులకి కొంచెం రౌండ్స్గా ఉంటుంది, చప్పగా ఉంటుంది, అందరూ ఒకే సైడ్. ఏం బాలా, కరెక్టేనా? అడిగేటప్పుడు వారికి ఇన్ఫామ్ చేశారా, వీరికి ఇన్ఫామ్ చేశారా? చాలా సింపుల్. జీవోలు డౌన్లోడ్ చేసుకుంటే చదవచ్చు. అత్యవసర సమావేశాలు, దాని అర్థమే అది. అత్యవసర సమావేశం అంటే అప్పుడు మళ్ళీ ఈ పర్మిషన్లు ఆ పర్మిషన్ తీసుకోదు. ఇక్కడ గుర్తించింది ఒకటే సింగిల్ పాయింట్, ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం అవుతుంది, దాన్ని కాపాడాలా అని కౌన్సిల్ అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకుని ఆ ఒక్క పాయింట్ మీద మాట్లాడింది. దానికి పర్మిషన్ తీసుకోరు. అసలు మున్సిపాలిటీలో ఎంతమంది సభ్యులు ఉంటారో వాళ్ళు హాజరవ్వాల్సింది. ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు ఎక్స్ అఫీషియో మెంబర్స్గా కౌన్సిల్ సమావేశాలకు హాజరవుతుంటారు వారి ఇష్టాన్ని బట్టి. అందుకని వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తారు, వాళ్ళు పర్మిషన్ తీసుకోరు. ఒకవేళ అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ జరుగుతున్నప్పుడు వాళ్ళ కోరిక మేరకు శని ఆదివారాల్లో, అంటే పార్లమెంట్ ఉండదు కాబట్టి, అసెంబ్లీ ఉండదు కాబట్టి, శని ఆదివారాల్లో కూడా ఈ మీటింగ్ జరపవచ్చు అనేది దాని సారాంశం. లేకపోతే వర్కింగ్ డేస్లోనే పెట్టాలి. దీన్ని మొత్తం వక్రీకరించారు. ఇన్ని సంవత్సరాలుగా కౌన్సిలర్స్గా ఉన్న వాళ్ళు మా వాళ్ళు తెలియక కాదు, మీకేదో కొంచెం ఇంట్రెస్టింగ్గా చేయడానికి ఒక్కొక్క ప్రశ్న వేసినప్పుడు ఇంకో జవాబు చెప్పినట్టు మా వారికి అందరికీ తెలుసు. మా మధ్య ఏదో పొరపచ్చులు ఉన్నాయనుకుంటారేమో.
దానికి సంబంధించి అసలు ఎక్కడ ఇప్పుడు, ఎందుకంటే దీని గురించి లోతుగా ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఉన్న వారికి అందరికీ తెలుసు. కానీ కోర్టు ఆర్డర్లు ఏంటి, గవర్నమెంట్ ఆర్డర్లు ఏంటి, కొత్తగా ఈ మధ్య ఏమన్నా జరిగిందా అని ఆర్డీఓ గారితో మాట్లాడటం జరిగింది. ఒకసారి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసిన పేపర్స్ ఇవ్వటం కానీ అప్పుడు సమయాభావం వల్ల పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను. పై వారం వచ్చి నేను కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన, ఇది ప్రభుత్వ భూమి అయితే కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంది, ఆర్డర్లు ఏదన్నా ఉంటే ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. దానిపైన కౌన్సిల్ కానీ ప్రజలు కానీ ఎవరైనా మేము ఎలా రియాక్ట్ అవుతాం అనేది మా చేతుల్లో ఉంది. అందుకని వచ్చి అందరి సందేహాలు నివృత్తి చేయాలని చెప్పినప్పుడు ఈ వారంలో ఒక డేట్ ఫిక్స్ చేసి దాన్ని ప్రజా దర్బార్ అంటారా, ప్రజా కోర్టు అంటారా, పబ్లిక్ హియరింగ్ అంటారా, ఏదన్నా కూడా ఎంతమంది వచ్చినా కూడా అఫీషియల్గా అందరికీ ముందరే నోటీస్ ఇచ్చి అన్ని పేపర్లతో వచ్చి ఆ మీటింగ్ 2 గంటలైనా 3 గంటలైనా 4 గంటలైనా ఉండి ప్రతి ఒక్కరి సందేహాలు క్లియర్ చేస్తాను. దానికి తగిన డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేస్తాను. అది తర్వాత కూడా మనకు అందుబాటులో ఉంటాయి. దాని ప్రకారం మనం ఎవరైనా పబ్లిక్ కానీ, ప్రభుత్వ పరంగా కౌన్సిలర్స్ కానీ, ఇండివిజువల్స్ కానీ మనం ఏ విధమైన నిర్ణయం తీసుకున్నా అది మన చేతిలో ఉంటుంది. కానీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత ఆయనది కాబట్టి రమ్మని చెప్పడం జరిగింది. ఈ వీక్లో దానికి కూడా ఒక స్పష్టమైన వివరణ ఇస్తాము అని మాటిచ్చారు. ఒక డేట్ ఫిక్స్ చేసి చెప్పి వెంకటగిరి పుర ప్రజలకు బాధ్యతాయుతంగా ఉన్న నాయకులు మేమందరం కూడా అటెండ్ అయ్యేసి ఆ రోజు దాన్ని మొత్తం రిపోర్ట్ తీసుకొని తర్వాత కౌన్సిల్ తరపు కానీ మేము ఎలా ప్రొటెక్ట్ చేయాలో దాని మీద కూడా మేము చర్చించుకొని తగు చర్యలు. ఈ రెండు విషయాలు మీకు తెలియజేయాలని పిలవటం జరిగింది.